Master Kalyani arts YouTube channel నందు సబ్స్క్రైబర్స్ అయినటువంటి పౌరాణిక నాటక కళాకారులు, పౌరాణిక నాటక అభిమానులు, నా అభిమానులందరికీ మీ పివి దుర్గాప్రసాద్ హృదయపూర్వకమైన కళాభివందనములు. నూతనముగా సబ్స్క్రైబర్స్ కాబోతున్నటువంటి కళాకారులు, కళాభిమానులు, నాటక ప్రియులు, సంగీత ప్రియులందరికీ స్వాగతం. నిరంతరం మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యుల్ని ఆ శ్రీరామచంద్రమూర్తి వారు, ఆంజనేయ స్వామి వారు, సమస్త దేవతలందరూ చల్లగా కాపాడాలని నా హృదయపూర్వకంగా కోరుకునుచు ఈరోజు నేను పాడబోతున్నటువంటి పద్యం శ్రీ రామాంజనేయ యుద్ధం నాటకం బదిరెడ్డి కోటేశ్వరరావు గారు రచించిన పుస్తకం నుండి శ్రీరామచంద్రుల వారి పద్యం అకట మారునిగేరు సుందరులు సమ్యజ్ఞాన పారుణులు అనే పద్యం. మిత్రులారి, పద్యానికి రాగం దివ్యమణి. దివ్యమణి రాగం. ఇది నలభై ఎనిమిదవ మేళకర్త. దివ్యమణి ప్రతిమధ్యమ రాగం, పదహారు అక్షరాల పట్టిక రాగం దివ్యమణి. సా రి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స. ఈ దివ్యమణి రాగం యొక్క స్వరస్థానములు సా షడ్జమం, రి శుద్ధ రిషభం, గా సాధారణ గాంధారం, మా ప్రతిమధ్యమం, ప పంచమం, దా షట్శృతి దైవతం, ని కాకల నిషాదం, పై షడ్జము. ఇది ఆరోహణము. అవరోహణము కూడా ఇంత సంపూర్ణ రాగం కనుక పై షడ్జమం, కాకల నిషాదం, షట్శృతి దైవతం, పంచమం, ప్రతిమధ్యమం, సాధారణ గాంధారం, శుద్ధ రిషభం, షడ్జమం. ఇది దివ్యమణి రాగం. మిత్రులారా, మరి నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే నేను చేస్తున్న పౌరాణిక నాటక రాగ కార్యక్రమాన్ని ప్రోత్సహించడం కోసం దయచేసి నా ఛానల్కి వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో మీ యొక్క మంచి స్పందన తెలియచేయండి, ఆల్ బెల్ అని ప్రెస్ చేయండి. మీకు తెలిసిన స్నేహితులకు కూడా వీడియో షేర్ చేసి పంపమని మరి మరి కోరి ప్రార్థిస్తూ ఇప్పుడు దివ్యమణి రాగంలో శ్రీరామచంద్రుల వారి పద్యం. ఈ ఈ పద్యానికి ముందు లక్ష్మణ భరత శత్రుఘ్నులను ఆంజనేయ స్వామి వారు పడగొట్టి అసలు ఈ రణరంగానికి అంతటికీ కారణం విశ్వామిత్రుడే అని, ఆ విశ్వామిత్రుణ్ణి కూడా చంపటానికి ఆంజనేయ స్వామి కోపావేశంతో వెళ్ళి విశ్వామిత్రుని తరుముతుండగా శ్రీరామచంద్రమూర్తి వారు లక్ష్మణ భరత శత్రుఘ్నులను చూచుటకు వచ్చుచుండగా ఆంజనేయ స్వామి వారు శ్రీరామచంద్రుని చూసి రామధ్యానంలో నిమగ్నుడైపోతాడు. కానీ ఇక్కడ పడి ఉన్న లక్ష్మణ భరత శత్రుఘ్నులను చూసి శ్రీరామచంద్రమూర్తి హృదయ విదారంతో పాడుతున్నటువంటి పద్యం. హా తమ్ములారా, అకటా మారునిగేరు సుందరులు, మారునిగేరు సుందరులు, సమ్యజ్ఞాన పారేణులు, అక్క కులాంపోనిధి రత్నకాంతులు, ధనుర్వ్యాపార పారేణులు, ఓడక సామంతుల చేయ భూవతుల ఓటంపూర్చి నా కీర్తి చంద్రికల్ నిల్పిన సోదత్రయము ధాత్రిన్ కూలిపోయుంగదా, ధాత్రిన్ కూలిపోయుంగదా. ఆ ఆ ఆ నా